దేవుడి గుడిలో ప్రదక్షిణాలు ఎందుకు చేస్తారో మీకు తెలుసా? ప్రదక్షిణ అంటే దేవాలయంలో చుట్టూ తిరగడం మాత్రమే కాదు. తిరిగే ప్రతి అడుగుకి ఒక మీనింగ్ ఉంది. చాలా మందికి తెలియని సింపుల్ లాజికల్ రీజన్స్ ఇప్పుడు చూద్దాం. దేవుడి మధ్యలో ఉంచుకుని క్లాక్ వైజ్గా తిరగడాన్నే ప్రదక్షిణ అంటే నా జీవితంలో దేవుడు సెంటర్ అన్న సింపుల్ మీనింగ్. క్లాక్ వైజ్ ఎందుకు? భూమి, సూర్యుడు, మన శరీరం చాలా నేచురల్ ఎనర్జీస్ క్లాక్ వైజ్గా మూవ్ అవుతాయి. అందుకే మనం కూడా అదే దిశలో తిరిగితే బాడీ, మైండ్ అలైన్మెంట్ అవుతుంది. ప్రదక్షిణ యాక్చువల్లీ చిన్న వాకింగ్ మెడిటేషన్ లాంటిది. దీంతో స్ట్రెస్ తగ్గుతుంది, హార్ట్ కామ్ అవుతుంది, మైండ్ ఫోకస్ అవుతుంది. వాకింగ్ వల్ల బాడీ రిలాక్స్ అవుతుంది. అంటే ఇది స్పిరిచువల్ ప్లస్ ఫిజికల్ హెల్త్ రెండు. ఇది చాలా సింపుల్. ఒక్క ప్రదక్షిణ అంటే శుభప్రదం, మూడు ప్రదక్షిణాలు అంటే మన కోరికలు, ఐదు ప్రదక్షిణాలు అంటే పీస్, ఏడు లేదా తొమ్మిది ప్రదక్షిణాలు అంటే ఎక్కువ శ్రద్ధ ఉన్నవారు చేస్తారు. స్ట్రిక్ట్ రూల్ ఏమీ లేదు. మీ సమయం, మీ శారీరక సౌలభ్యం అవే ముఖ్యం. ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చేతులు ఎలా పెట్టాలి? ఇది చాలామంది సందేహం. చేతులు జోడించాలి. చెయ్యొచ్చు, కానీ కంపల్సరీ కాదు. కొంతమందికి హ్యాండ్స్ జాయింట్గా చేస్తే ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. చేతులు సింపుల్గా రిలాక్స్గా పెట్టుకోవచ్చు. 100%గా వర్తిస్తుంది. ముఖ్యంగా డిస్టర్బెన్స్ లేకుండా స్మూత్గా నడవటం. ఇంకా ఆప్షన్ 3 ఏంటంటే చేతులు వెనక పెట్టుకోవచ్చు. అవును, చాలామంది ఎల్డర్స్ ఇలా చేస్తారు. ఇది కంఫర్టబుల్గా ఉంటుంది. ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఏదైనా మంత్రం చాంట్ చేయాలా అని చాలామందికి సందేహం ఉంటుంది. కంపల్సరీ కాదు. చాలామంది ఇలా చేస్తారు, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అని, లేదా సింపుల్గా డీప్ బ్రీతింగ్గా ఉంటారు. ముఖ్యంగా మనకి తెలుసుకోవాల్సింది ఏమిటంటే మనసు పీస్గా ఉండటం. ఎప్పుడు ప్రదక్షిణ చేయకూడదు అంటే కొన్ని ఆలయాల్లో కొన్ని దేవతల చుట్టూ ప్రదక్షిణ చేయరాదు. ఉదాహరణకు శివలింగం, నంది ముందు భాగంలో మనం ప్రదక్షిణాలు చేయకూడదు.